జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఈ వచ్చే సోమవారం నంది అవార్డు పురస్కారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఎందుకు ఇవ్వబోతోంది అంటే ఉత్తమ రాజకీయ నాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా ఈయన నిలిచారంట. ఎందుకంటే సినిమాల్లో ఎవరు బాగా యాక్షన్ పండించి బాగా యాక్టింగ్ ఉంటే సినిమాల్లో ఇస్తారు, నంది నాటకోత్సవాలు దానికి దీనికి ఇస్తుంటారు అవార్డులు. అట్లా రాజకీయాల్లో కూడా ఉత్తమ ప్రతిభ కనబరిచి దేన్ని రాజకీయం చేయాలా, దేన్ని ఎలా వాడుకోవాలా, ఎలా కాంట్రవర్సీ చేయాలా, ఎలా ప్రజల్లోకి రెచ్చగొట్టాలా ప్రజల్ని, లేదంటే ఎలా న్యూస్లో రావాలి, లేదా ఎలా బయట పబ్లిసిటీ కావాలన్నంత తెలిసిన వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి అని తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ రాజకీయ నాయకుడిగా నంది అవార్డు ఇవ్వబోతోంది. ఎందుకు ఇవ్వబోతోంది, ఆయన యాక్షన్ ఏంటో ఒకసారి చూద్దాం.
శుభాకాంక్షలు. ఈరోజు ఏదో అనంతపురం రావడం జరిగింది. నేను మైనింగ్ ఆఫీస్ పోరని పోతుంటే అక్కడ ఒక విగ్రహానికి ఎల్లో పరదా కప్పి ఉన్నారు. ఎవరిది ఇది అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది అన్నారు. అరే మొన్ననే ఓపెనింగ్ అయిపోయింది కదంటే, లేదన్నా దీనికి ఒక తకరారు వచ్చింది అన్నారు. అరే ఏందయ్యా అంత పెద్ద మహానుభావుడు ఆయన, అసలు కర్నూలు డిస్టిక్ లో ఒక పెద్ద సమరయోధుడు, ఫస్ట్ ఫ్రీడమ్ కాదు, బ్రిటిషులతో ఫస్ట్ కొట్లాడింది ఆయన ఎవరంటే ఆయనే. ఆయన తిరుగుబాటు చేసేది ఆయనే. ఆయన మీద ఒక సినిమా కూడా చిరంజీవి గారు తీసినట్టుంది, సైరా నరసింహారెడ్డి అనే సినిమా. నేను రెడ్డిగా మాట్లాడడం లేదు, దయచేసి నేను రెడ్డిగా మాట్లాడడం లేదు. ఆయన patriot, is a big patriot of Andhra Pradesh.
big patriot కాదు సార్, రాజకీయ నాయకుడిగా మాట్లాడుతున్నారు, రెడ్డిగా కాదు మాట్లాడుతున్నాడు.
బ్రిటిషులతో కొట్లాడిన ఫస్ట్ వ్యక్తి. ఒకవేళ భగత్ సింగ్ వాళ్ళంతా అక్కడెక్కడ డయర్ కాల్చినాడు గీసాడు ఫేమస్ అయిపోయింది, కానీ అంతకన్నా ఫేమస్ వ్యక్తి ఈయన. ఎవరెవరో విగ్రహాలు పెట్టారు కదా. ఇదే కలెక్టర్ అమ్మా నమస్కారం, మా ఊర్లో మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నాయి అన్ని దానికి, నేను పిటిషన్ పంపిస్తాను, నువ్వేం చేసినావు? కోర్టుకు పోవాల్సి వచ్చింది. నేను.
అసలు కలెక్టర్ గారికి ఈ విగ్రహం ఉందన్న సంగతే తెలియదు. అసలు ఈ విగ్రహాలు ఆడబెట్టినారో ఏమో, ఏవి పర్మిషన్ ఉన్నారా, మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొన్ని అన్ని పర్మిషన్ ఉండి చేస్తారని నేను అనుకోవట్లే. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేయాలి. ఈ విగ్రహం కూడా ఎంత రాజకీయం ఉందో ఒకసారి మీరు ఎవరన్నా అడిగి తెలుసుకో ప్రభాకర్ రెడ్డి అన్న. ఊకే ఎందుకు ఆ రోజు ఓపెన్ చేసేవాళ్ళు దీన్ని రాజకీయం కావాలనే రెడ్డి వర్గాల్లో రెండు వర్గాలుగా ఓ పక్క టీడీపీ వాళ్ళు, ఓ పక్క వైసీపీగా చీలిపోయి దీని వెనకాల కావాలనే కుట్రవన్నీ ఏదో విధంగా దీన్ని కుట్ర చేయాలని చేస్తుంటే మళ్ళీ మీరు వచ్చి ప్రశాంతంగా ఉన్న అనంతపురంలో ఏదో తాడపత్రిలో అంటే మీకు తగదు. ఎందుకంటే మీరు చేసే రాజకీయానికి ఆ పెద్దారెడ్డి అన్నకి ఇద్దరికి బాగా సరిపోయింది. ఆడ మీ ఇద్దరికి బాగా సమబుజ్జిగా ఉంది. ఏదైనా మీరు ఏదన్నా అంటారు, ఆయన కౌంటర్ ఇస్తారు, సరిపోయింది. కానీ అనంతపురంలో అట్లా కాదన్న, చాలా స్మూత్గా ప్రజలు ప్రశాంతంగా హ్యాపీగా ఏ గొడవలు లేకుండా ఉన్నారు. అందులో రెడ్లు కూడా ఏం గొడవలు ఏం లేవు. మళ్ళా ఈడ మీరు వచ్చి మీరు రెచ్చగొడితే ఎట్లన్నా చెప్పు.
ఎందుకమ్మా ఇట్లా చేస్తారు? ఎందుకు ఓపెన్ చేయకూడదు? నేను చెప్తున్నా, రేపు సోమవారం లోపల ఓపెన్ కావాల్సింది అదే, లేకపోతే నేను వచ్చి ఓపెన్ చేస్తాను. ఖచ్చితంగా చెప్తున్నా. రే ప్రజలారా, ఎవరెవరో పేరున్న ఆ ఆసుపత్రి ముందర ఉంది, ఎవరు ఆయన ఫ్రీడమ్ ఫైటర్?
రే ప్రజల్లారా, మీరు చేయకపోతే నేను చేస్తా రే.
ఏదో ఎంపీ అయినాడు కూడా ఆయనకు ఒక విగ్రహం. ఈ ఊర్లో ఉండే విగ్రహాలన్నీ ఏంటివే? ఎవరో కొద్ది వరనే ఉన్నారు పెద్ద మనుషులు, కానీ అందరు పనికి వాళ్ళే.
అవును,
కొందరే దాంట్లో ఉండేవాళ్ళు. అవేమన్నా వాళ్ళు వీళ్ళు ఏదో ఉన్నారు.
కొంతమంది మాత్రం విగ్రహాలు ఉన్నాయంట, మిగతావన్నీ కూడా పనికిమాల లేవంట. అనంతపురంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా నీకు ఎవరన్నా ఉంటే వ్యక్తిగతంగా ఆ ఒకరో ఇద్దరు టార్గెట్ చేసి మిగతా వాళ్ళందరినీ మహానుభావులను పట్టుకొని మదర్ తెరీసా ఉన్నారు, స్వామి వివేకానంద ఉన్నారు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు ఎందుకు వాళ్ళందరిని పట్టుకొని పనికిమాలోళ్ళు అంటే ఏందన్నా ఇది?
ఏమారా ఏమి ఆయన ఉన్నాడు ఎవరు రాజీవ్ గాంధీ అక్కడ లేదో కొద్ది ఫేమస్, వేరే వాళ్ళ విగ్రహాలు మా ఊర్లో ఉన్న విగ్రహాలు నమస్కారం పైనుంచి పర్మిషన్ రాలేదే. మా ఊర్లో అన్ని దానికి పర్మిషన్ ఉన్నాయా? కొట్లాడితే కదమ్మా, నాతో కొట్లాడి ఓపెన్ చేయించుకుంటే
అన్న ఇక్కడ పర్మిషన్ లేదని ఓపెన్ చేపించలేదన్నా, దీని వెనకాల చాలా కథ ఉంది, అదంతా తెలుసుకొని మాట్లాడండి మీరు.
ఏమే కాదానికి పర్మిషన్ ఉంది, ఎందుకు చేయరు? ఏమి చేస్తున్నారా ప్రజలంతా?
ఓ
అంతో ఇంతో పేరు ఉన్నాడు. అసలు ఆయన ఎక్కడ ఉరి తీసింది తెలుసా మీకు? కర్నూలులో ఉండే బుర్జు మీదనే ఉరి తీసినది కూడా తెలుసా మీకు అసలు హిస్టరీ? మా ఊర్లో పెడతారంటమ్మా. ఆయన ఎవరో మా ఎమ్మెల్యే ఓపెన్ చేసినాడు. అయ్యా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు ఈడ, పోయమ్మా ఎంతమంది రెడ్డి ఉన్నారు మా ఉన్నారే? ఏమి ప్రకాష్ ఉన్నాడు, వెంకట్రావు ఉన్నాడు, పెద్దిరెడ్డి ఉన్నాడు, మా ధర్మారం ఆయన ఉన్నాడు. అండి కనీసం రెడ్డి కన్నా ఒక గుర్తింపు ఇవ్వండి. ఎవరు విగ్రహాలు పెడతారు, చాలా బాధాకరం. కలెక్టర్ అమ్మా ఇదేంది పర్మిషన్ లేదు, ఏంది పర్మిషన్ లేదు, సోమవారం వచ్చి పీ పారేస్తాం గుడ్డ అంతే, ఎందుకు ఓపెనింగ్ దానికి? ఏం చేస్తారా ఎమ్మెల్యేలు? దయచేసి మా ఊర్లో కూడా నిన్ననే మా ఎమ్మెల్యే గారే ఫౌండేషన్ వేసినారు, మరి దానికి పర్మిషన్ ఉందా? దానికి పర్మిషన్ ఉందా? పోనీ వాళ్ళ నాయన దానికి పర్మిషన్ ఉందా?
పర్మిషన్ ఇవ్వాలనుకుంటే ఫస్టే పెట్టించేవాళ్ళు కాదు, పెట్టుకోమని చెప్పిందే ప్రభుత్వము. ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే మున్సిపాలిటీ వాళ్ళు నాయన పెట్టుకొని ప్రశాంతంగా చేసుకోండి అని అక్కడ ఎక్కడో పెడుతుంటే అక్కడ వద్దు, ఇక్కడైతే బాగుంటుంది అని చెప్పి అందరికి కనిపిస్తుందని చెప్పి ప్లేస్ ఇచ్చిందే వాళ్ళు. దాని గొడవ, దానికి రాజకీయం చేస్తాండేది మళ్ళీ మీరు వచ్చి ఏదో పుండు మీద కారం చల్లినట్టుగా మళ్ళీ మీరు వ్యవహరిస్తున్నారు.
శ్రీకృష్ణదేవరాయలకు పర్మిషన్ ఉందా?
వాల్మీకి దానికి పర్మిషన్ ఉందా? ఇవన్నీ విగ్రహాలు పెట్టుకొని దీనికి ఎందుకు అంత అంటే దీంట్లో ఏదో పాలిటిక్స్ ఉన్నట్టుంది. పాలిటిక్స్ వద్దాయా దయచేసి?
చేస్తాను మీరు కదా పాలిటిక్స్.
ఆయనకున్న పేరుకి దీనికి చేయకండి దయచేసి. ఎందుకు చేయకూడదు? సోమవారం చూద్దాం ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు అంతే కదా. అంటే అరెస్ట్ చేస్తారు, అది మీ చేతి మీద అది అరెస్ట్.
ఇప్పుడు ఆ తాడపత్రిలో అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు అనంతపురం మీద కాన్సన్ట్రేషన్ చేసినారు సారు. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ల కోసం ఇప్పుడు అవసరం. కరెక్ట్గా రాజకీయం ఇప్పుడే చేయాల్సింది కాబట్టి ఏదో ఒక టాపిక్ కావాలి. తాడపత్రిలో ఏం లేనట్టుంది టాపిక్. అనంతపురంకి వచ్చినారు, ఆ విగ్రహం చూసినారు, దాంతో ఏం పని ఉందన్న మళ్ళీ విలేకరులందరినీ పిలిపించి మంచి భోజనాలు పెట్టి ప్రెస్ మీటు ఏమీ పెట్టను, జస్ట్ ఊరికే భోజనాలు భోజనాలు అంటూనే ఎవరో బంగపోయి పెట్టించినట్టు, ఈయన మాట్లాడినట్టు, దాంట్లో ఏం రాజకీయాలు లేనట్టు, ఏమీ తెలియనట్టు. బాబా బాబా నిజంగా ఫుల్ అన్న మీరు
ఏముంది తీసి ఇప్పుడేం చెప్తాను, దాన్ని గుడ్డ తీసేయండి.
గుడ్డ తీస్తాంలే.
ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఉంటుందో అది వేరే కదా. సిగ్గు చేయడు ప్రతిదానికి రాజకీయమేనా? మీరు అంటే నాకు పూర్తి తెలియదు, నిజంగా తెలియదు.
మరి తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అన్న?
నేను అటు పోయినా ఈరోజు కావాలంటే అడగండి, ఏడిఎం ఆఫీస్కి పోయినా నాకు ఎవరు చెప్పండి అన్న మొన్ననే ఓపెనింగ్ అని. మరి ఎవరో ఏం చేస్తారు, ఎవరు వాళ్ళ పేరు వేసుకోండి, ఇద్దరు పేర్లు వేసుకోండి, ఏమన్నా ఏదో అందరి పేర్లు వేసుకోండి, ఒక దిక్కు ఒక పేరు వేసుకోండి, కానీ దాన్ని ఓపెన్ చేయండి దయచేసి. అయ్యో వెంకట్రామ్, నాకు తెలియదు నువ్వు దాంట్లో నీకేమైనా బాగుందో లేదో, కానీ as MLA requesting you please see that open చేయండి త్వరగా. ఏమొద్దు, మా పేరు లేకపోతే ఏం కాదు, అది కనీసం పచ్చడి తీసేసండి. I hope Venkatrao will do it. Right అమ్మా, thank you.
అన్ని సామాజిక వర్గాల
ఇప్పుడు రెచ్చగొట్టి రెడ్లు లేరా, మీకు సిగ్గు లేదా, శరీరం లేదా అని మాట్లాడుకుంటా రాజకీయం ఎందుకన్నా దీని గురించి? అసలు దీని వెనకాల చాలా చాలా రాజకీయం ఉంది. అదంతా చెప్పి నేను మళ్ళీ దాన్ని ఊరికే వర్గాలు కానీ ఇవన్నీ విడగొట్టాల్సిన అవసరం లేదు. అసలు అది లేదు, మొన్నటిదాకా ఓపెన్గానే ఉండిండి అది. ఏ రోజు అయితే రేపు ఓపెన్ చేస్తామనంగా ఆ రోజు కూడా దానికి క్లాత్ లేదన్నా గొడవ పడతా అంటే పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు కట్టిపోయినారు, ఎందుకు ఈ గొడవ అని. దీని వెనకాల చాలా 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 రాజకీయం ఉంది. అది తీసేయాలంటే నేనే పోయి అది తొలగించేసి వస్తే అయిపోయింది. తొలగిస్తే ఒకరికి మంట, తొలగిపోతే ఒకరికి మంట. అసలు దీని వెనకాల మహానుభావుల మీద కూడా రాజకీయం చేయడం ఏంటన్నా? అసలు వదిలేయండి అన్న, విగ్రహాల గురించి వదిలేయండి. ఎవరు పెట్టమన్నారు, ఎవరు గొడవ చేయమన్నారు, ఎవరో ఇంకా వద్దులే, వదిలేసేయండి ఈ టాపిక్ ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది అన్న, ప్లీజ్.